మోడీ గారి పదకొండేళ్ల పాలనకు సంబంధించి
దేశ రాజకీయాల్లో ఒక రకంగా
మోడీ అబోవ్ the BJP అనే వాదన కూడా అప్పుడప్పుడు వినిపిస్తుంది.
రెండు వేల రెండు అల్లర్ల తరువాత BJP పూర్తిగా మోదీ వెనుక నిలబడి ఉండకపోతే, ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగింపు, రామమందిర నిర్మాణము, uniform civil code B J P core agenda. Vajpayee, Advani, Modi వేరని అనుకోవడానికి లేదు. మోదీ
అసలు మణిపూర్లో ఏం జరుగుతుంది, సమస్యకు పరిష్కారం ఏంటంటారు?
ఒక తెగని అణిచేందుకు ఇంకొక తెగని తీసుకొచ్చారు. ఇంగ్లీష్ వాడు ఏం చేశాడంటే ఎయిటీన్ సెవెంటీ వన్లో నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలన్నింటినీ మిగతా ప్రాంతాలతో,
కేరళ లాంటి ప్లేస్ కానీ తమిళనాడు లాంటి కొంత ప్లేస్ కానీ BJP ఎంట్రీకి సంబంధించి కరెక్ట్గా జరగట్లేదు, అక్కడ ఇంకా బాగా వేయలేకపోతుందని.
నాకు అలాగా అనిపించటం లేదు. ఎందుకంటే తమిళ రాజకీయాల్లో గెలుపోటముల్ని ఎన్ని శాతం ఓట్లు నిర్ధారణ చేస్తున్నాయంటే,
హిందీని అధికారిక భాష అంటున్నారు, మాపై బలవంతంగా రుద్దుతున్నారు, మాకు హిందీ వద్దు అంటున్నారు. ఇది BJP మాపైన బలవంతంగా ఈ భాషను రుద్దే ప్రయత్నం చేస్తుందని ఆరోపణ.
DMK పోరాడింది ఎవరి మీద? లాల్ బహదూర్ శాస్త్రి వంటి మొక్కవోని దేశభక్తుడి మీద. అందరి మీద హిందీ వ్యతిరేకంగా వాళ్ళు పోరాడుతూ వచ్చినటువంటి
ఆపరేషన్ సింధూరు ఆపరేషన్ సరెండర్గా మారిపోయింది, ఎందుకు ఆపారో చెప్పలేదని
చాలా విషయాలు RahulGandhi చాలా చక్కటి క్యాప్షన్స్ పెట్టి మాట్లాడతారు. వాస్తవం చెప్పాలన్నట్లయితే
రాజకీయాల్లోకి మతాన్ని తీసుకురావద్దనేది ఒక వాదనగా వినిపిస్తుంది.
ఈ దేశంలో మతం లేకుండా ఏ రాజకీయం నడిచింది, ఎప్పుడు నడిచింది? CommunistParty ఒక్క ముస్లిం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని కూడా చేయలేదండి. CongressParty ముస్లిం ఓట్ల మీద గెలిచింది. Where is a Muslim minister in Telangana? మతము అనే ఫ్యాక్టర్ లేకపోతే అన్నటువంటి భావము ఉంది కాబట్టి ముస్లింలకు సీట్లు రావట్లేదు.
RahulGandhi మాట్లాడుతున్న తీరు కానీ
నేను సలహాలు ఇవ్వను.
ట్రంప్ తీరుకు సంబంధించి కొంత వైఖరి మాట్లాడుతున్నారు.
అక్కడికి వెళ్ళి ఇండియాలో తీసినట్టుగా పచ్చ జెండాలు ఎర్ర జెండాలు కట్టుకుని సినిమా ఆ దేశపు పద్ధతికి.